అక్షయ్ ఎవరూ చూడకుండా హాస్పిటల్లోకి వెళ్ళి అవనిని కలుస్తుంది. అమ్మా, అక్షయ్ను వచ్చానమ్మా, కళ్ళు తెరువమ్మా అని అక్షయ అవనిని పిలుస్తూ ఉంటే అవని మెల్లగా కళ్ళు తెరుస్తుంది. ఇక కాసేపటి తరువాత నీ మాట వినకుండా నేను వెళ్ళిపోతున్నందుకు నన్ను క్షమించమ్మా అని చెప్పి అక్షయ అవనికి చెప్పి హాస్పిటల్ రూమ్లో నుంచి డోర్ ఓపెన్ చేయగానే ఎదురుగా సుజాత శ్రీకర్ ఉంటారు. సుజాత శ్రీకర్ ఎక్కడ చూస్తారా అని చెప్పి అక్షయ కంగారు పడుతూ నర్సు వెళ్తూ ఉంటే నర్సు వెనుక సుజాత శ్రీకర్కి కనిపించకుండా బయటికి వెళ్తుంది. ఇక సుజాత శ్రీకర్ నుంచి తప్పించుకున్నా అని చెప్పి అక్షయ రిలీఫ్ అయ్యే లోపల ఎదురుగా శౌర్య ఉంటుంది. శౌర్యను చూసి అక్షయ పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇక శౌర్య నుంచి తప్పించుకొని అక్షయ ఒక రూమ్లో దాక్కుంటుంది. అప్పుడు శౌర్య ఆ రూమ్లోకి వెళ్ళి, ఒసే అక్షయ, నువ్వు ఈ రూమ్లోనే ఉన్నావని నాకు తెలుసు, నిన్ను ఇక్కడే బంధిస్తాను, నిహారిక కృష్ణలను తీసుకొస్తాను అని చెప్పి అక్షయ్ను రూమ్లో పెట్టి లాక్ చేసి బయటకు వెళ్తుంది. మరి ఆ అక్షయ అమ్మవారు పెట్టిన టైంలోపు అమ్మవారి గుడికి వెళ్తుందా? తిరిగి అర్చనగా మారిపోతుందా? లేకపోతే అక్షయగానే జీవితాంతం ఉండబోతుందా? ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.